పోయినటువంటి ఆంధ్రప్రదేశ్ తన కాళ్ళ మీద తను మళ్ళీ నిలబడగలగాలి అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు, సహకారము అందించాల్సిన అవసరం ఉంది అని కేంద్ర ప్రభుత్వం భావించింది. ఆనాడు విభజనకి కారణమైనటువంటి కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం విభజన చట్టంలో కొంతమేరకైనా న్యాయం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో కొన్ని ప్రతిపాదనని నిర్దిష్టంగా పెట్టి పార్లమెంట్లో ఆమోదింపజేయడం. అయితే దురదృష్టవశాత్తు ఆ హామీలు అమలుకు నోచుకోకపోవడం వలన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. దానికి తోడు 2014 నుంచి 2019 వరకు కేంద్ర ప్రభుత్వం పైన విభజన హామీలను అమలు చేసే విషయంలో ఒత్తిడి పెట్టకుండా, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆస్తుల విభజన గురించి పోటీ పట్టకుండా ఎక్కువసేపు పోలవరం అమరావతి, పోలవరం అమరావతి అనేటటువంటి మాటలు మాట్లాడతారు. చివరకు టైం అయిపో ప్రజలు అసంతృప్తితో అప్పుడు పాదయాత్ర చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి గారి కన్నా, ఆయన అమలు చేసినటువంటి పథకాల కన్నా ఇంకా ఎక్కువగా ప్రజలకు మేలు చేస్తాను, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి అని అంటే అతని మాటను విశ్వసించి అధికారంలో జరిగింది. అయితే ఆయా 5 ఏళ్లలో అతను చెప్పిన విధంగా రాష్ట్రానికి ఉపయోగపడే మంచి పనులు చేయకపోగా రాష్ట్రంలో ఒక రూల్ ఆఫ్ లా అనేది లేకుండా చాలా అడ్డగోలుగా చాలా సందర్భాల్లో చట్టాలని లెక్క చేయకుండా రాజ్యాంగంలో ప్రసాదించబడినటువంటి హక్కులకు భంగం కలిగిస్తూ, అట్లాగే తనకి ఇష్టం వచ్చినటువంటి వాళ్ళకి చాలా అధిక ప్రయోజనాలను చేకూరుస్తూ ఆయన గారు 5 ఏళ్ళు పరిపాలన ఆయన కొనసాగించారు.
దాంతో ప్రజలు మళ్ళీ తిరిగి పొరపాటు చేశాము, ఇప్పుడైనా మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే కాస్త గాడిలో పెడతాడేమో అనేటటువంటి ఆశ. దానికి తోడు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చినటువంటి conclusive land titling act, ease of doing బిజినెస్లో భాగంగా పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్లకి వాళ్ళు అనుకున్నదే తడవుగా రైతుల నుంచి భూముల్ని పొందగలగటానికి వీలుగా తీసుకొచ్చినటువంటి ఆ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తూ, అది కేంద్రం నుంచి పెట్టిందని కాకుండా తానే పెట్టినట్టుగా ఒక బిల్డప్ ఇచ్చి దాంట్లో ఇంకా కొన్ని మార్పులు చేసి ఎక్కడో అమెరికాలోనో బ్రిటన్లోనో ఫ్రాన్స్లోనో ఉన్నటువంటి ప్రవాస భారతీయులు కూడా అసలు మన దేశంలో మన ఊళ్ళో మనకున్నటువంటి ఆ ఇల్లు ఉంటుందా, ఆ స్థలం ఉంటుందా, ఆ పొలం ఉంటుందో ఉండదో అనేటటువంటి ఒక భయోత్పాతాన్ని కల్పించిన ఫలితంగా వాళ్ళందరూ కూడా మొన్న ఎలక్షన్లో వచ్చి ఎలక్షన్లో పాల్గొనడమే కాకుండా వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో కూడా చాలా హెచ్చుగా డబ్బు ఖర్చు పెట్టి తెలుగుదేశాన్ని తీసుకురావాలి. అయితే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పాత ధోరణిలోనే ఆయన ప్రయాణం చేస్తారు. మన రాష్ట్రంలో ప్రత్యేకించి రాయలసీమ నిత్యం కరువుతో బాధపడేటువంటి ప్రాంతం, త్రాగటానికి మంచినీటి కోసం కూడా కటకటలాడేటువంటి ప్రాంతం. అట్లాగే అత్యధిక వర్షపాతం వార్షికంగా పడతా ఉండ చాలా నదులు ఉన్నా అక్కడ ఆ నదీ జలాన్ని సరిగ్గా ఉపయోగించక, అక్కడ ఉన్నటువంటి వనరుల్ని ఉపయోగించక అభివృద్ధి జరగక అక్కడ 2, 3, 4, 5 ఎకరాల పొలాలు ఉన్న ఇటు గుంటూరు, బెజవాడ, ఇతర చోట్ల వచ్చి వలస వచ్చి బ్రతుకు జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే, ఇవాళ రాష్ట్రం మొత్తం మీద అన్ని ప్రాంతాలలో అభివృద్ధిని ఎట్లా ముందుకు తీసుకెళ్దాం, మనం ఏ అభివృద్ధి, ఏ పరిశ్రమ ఏ ప్రాంతంలో వస్తే బాగుంటుంది, ఏది పని ముందు చేయాలి, దేనికి ముందు పెట్టుబడి పెట్టాలి, ఆ తర్వాత ఏంటి, లాస్ట్లో ఏంటి అనేటటువంటి ఒక జాగ్రత్తగా ఆలోచించి ప్రాధాన్యత, సరైన ప్రాధాన్యతలు ఇచ్చి ఖర్చు పెట్టి ప్రజలకి మేలు జరిగేటట్టుగా, ఉపాధి అవకాశాలు మెరుగయ్యేటట్టుగా, వాళ్ళకి ఆదాయాలు పెరిగేటట్టుగా, కొనుగోలు శక్తి పెరిగేటట్టుగా, దానితో పాటు రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధి సాధించే దిశగా కృషి చేయవలసిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు ఆ కోణంలో ఆలోచించకుండా ఆయన ఇప్పుడు తక్షణం ప్రజల ముందున్న సమస్యలు పరిష్కారం చేయటానికి బదులు ఎప్పుడో 20 సంవత్సరాల తర్వాత బహుశా అవసరం కావచ్చు మెట్రో రైలు, ఔటర్ రింగ్ రోడ్లు, అట్లాగే ఇప్పుడు 6 ఎయిర్పోర్ట్లు ఉంటే ఇంకా 7 ఎయిర్పోర్ట్లు, అందులో కూడా మళ్ళీ కొన్ని గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తా దానితో పాటుగా కిందటి ప్రభుత్వం అన్ని లక్షల కోట్లు అప్పులు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల భూమిలో ముంచేసింది అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఇవాళ అంతకు మించి అప్పులు చేస్తా అప్పులతోనే కథ నడిచే పరిస్థితిలోకి ఈరోజు జరుగుతూ ఉన్నది. చాలా బాధేస్తూ ఉంది. ఈ సందర్భంగా మిత్రులు లక్ష్మణ్ రెడ్డి గారు జన చైతన్య వేదిక తరఫున రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కొరకు మీ ఆలోచనలు ఏంటో పంచుకోండి అని చెప్పి ఆయన నన్ను కోరటం జరిగింది. ఆ అవకాశం వారు ఇచ్చినందుకు మీకు కూడా చాలామంది పెద్దలు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నందుకు వారికి మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
సమగ్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న ఆలోచన పెట్టుబడులను ఆకర్షించి తద్వారా సమాజాన్ని పైకి తేవాలి అన్నది సార్. మీరు చెప్పినట్టుగా చూస్తే మీ ఆలోచన ఏంటి? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడాలి అంటే నిధుల సమీకరణ ఎలా చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ముందుగా ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి అంటే అన్ని ప్రాంతాలలో అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలి. ఆ కోణంలో ఆలోచించినప్పుడు రాష్ట్రం అత్యధిక శాతం 65% మంది ప్రజలకి జీవనాధారం వ్యవసాయం. ఆ వ్యవసాయంలో ప్రగతి సాధించబడాలంటే ఉత్పాదకత పెరగాలన్నా, ఉత్పత్తి పెరగాలన్నా, ఆ కష్టజీవులకి మెరుగైన ఆదాయం రావాలన్నా, అందులో పనిచేసే వ్యవసాయ కార్మికులకి ఎక్కువ రోజులు పని దినాలు లభించాలన్నా సాగునీటి వసతి కల్పించబడాలి, ఎక్స్టెన్షన్ చేయాలి. కానీ దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారికి వ్యవసాయం, రైతు వీటికన్నా కూడా పరిశ్రమలు, పెట్టుబడులు, స్వదేశీ పెట్టుబడులు, విదేశీ పెట్టుబడుల మీదే ఎక్కువ ఆయన శ్రద్ధ చూపిస్తా గతాన్ని నుంచి కూడా అట్లా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని కొన్ని ఉదాహరణకి ఆర్సెలార్ మిట్టల్ నిప్పాన్ సంస్థ ఒక స్టీల్ మేకింగ్ పెద్ద మల్టీనేషనల్ కంపెనీ 1,47,000 కోట్లు పెట్టుబడి పెట్టి అనకాపల్లి దగ్గరలో 1.7 మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి చేస్తాం, 1 లక్ష మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి ముందుకు వచ్చారు. సంతోషం, we should welcome it. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సింది ఏంటంటే, ఆల్రెడీ విశాఖపట్నం జిల్లాలో 32 మంది తెలుగు బిడ్డల ప్రాణ బలిదానం చేసి సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దానికి మరి బెస్ట్ క్వాలిటీ స్టీల్ ఉత్పత్తి చేస్తూ ఉన్నారు.
సార్
కానీ ఇవాళ ఇబ్బందుల్లో నడుస్తూ ఉంది. కారణం దానికి క్యాప్టివ్ మైన్స్ లేకపోవటం. భారతదేశం మొత్తం మీద సొంత గనులు లేనటువంటి ఫ్యాక్టరీ ఉందంటే ఒక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే. దశాబ్దాలు గడిచిపోతూ ఉన్న రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు, అనేక మంది ముఖ్యమంత్రులు మారినా ఏ ఒక్కరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీరు ఎందుకు ఇవ్వరు, బొగ్గు గనులు ఎందుకు ఇవ్వరు, ఇనుప గనులు ఎందుకు ఇవ్వరు అని చెప్పి గట్టిగా పోట్లాడి సాధించినటువంటి పరిస్థితి వాటిని కూడా జరగకపోవటం చాలా బాధాకరం. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆర్సెలార్ మిట్టల్ కంపెనీకి నక్కపల్లి దగ్గర సముద్ర పక్కంట 2.9 కిలోమీటర్ల సీ ఫ్రంట్ ఇచ్చి అక్కడ పెట్టే బదులు ఆల్రెడీ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంటే కాకుండా IT కానీ, ఇతర ఫార్మా కానీ, ఇతర పరిశ్రమలు కానీ బాగా అభివృద్ధి అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద హైదరాబాద్కు మళ్ళీ ఎక్కువ అభివృద్ధి జరుగుతా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యేది విశాఖపట్నం సిటీ. కాబట్టి దాన్ని తీసుకెళ్ళి శ్రీకాకుళం జిల్లాలో పెట్టమనండి అని ప్రభుత్వం చెప్పాలి. దానికి ఒక 6,656 ఎకరాలు సేకరించి ఇవ్వాలి. సో రాష్ట్ర ప్రభుత్వం ఆర్సెలార్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి, అయ్యా మీరు ఇక్కడ పెట్టే బదులు అక్కడ పెట్టండి అని చెప్పి మాట్లాడితే ఆ శ్రీకాకుళం జిల్లా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎంతో మేలు జరుగుతుంది. పక్కన విజయనగరం జిల్లా వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది.
అట్లాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నారు, అదే ప్రైవేటైజ్ కాలేము అని మంత్రులు చెప్తున్నారు, కేంద్రంలో ఉన్న మంత్రులు చెప్తున్నారు. కానీ వాటిని నిర్దిష్టంగా మేము లోగడ క్యాబినెట్ కమిటీ ఆన్ ఎకనామిక్ అఫైర్స్లో 100కి 100% అమ్మటమే అనేటటువంటి తీర్మానం ఏదైతే ఉందో దాన్ని విత్డ్రా చేస్తున్నాం. No more proposal to sell it అనేది స్పష్టంగా తేల్చాల్సిన అవసరం ఉంది. అది తేల్చట్లా. ఏదో ఒక 5,000 ఒక 10,000 కోట్లు అప్పిస్తే దాన్ని ఫలానా విధంగా జీతాలకే వాడాలి అనే దానిలో ఆంక్షలు పెట్టి అది డ్రాడ్జీ చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప సమస్య పరిష్కారానికి ఉపయోగపడుతుందా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బొగ్గు, ఇనుము గనులు ఉంటే దానికి ఎవరు కూడా దానికి ఆర్థిక సహాయం చేయవసరం లేదు. 2-3 ఏళ్లలో అప్పులన్నీ తీర్చేసి ఏటా 2-3 వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చేటటువంటి శక్తి ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉంది. దానికి చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా అసెంబ్లీలో తీర్మానం చేయాలి. రెండవది, ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. ఆర్సెలార్ మిట్టల్కి ఇనుప గనులు ఇవ్వండి అని అడిగారు. అట్లాగే అక్కడ కడపలో జేఎస్డబ్ల్యూ జిందాల్ వాళ్ళు పెడతానికి వాళ్ళు ఎంఓయూ రాశారు. వాళ్ళకి ఇమ్మని అడిగారు కానీ స్టీల్ ప్లాంట్కి ఇమ్మని చెప్పి గట్టిగా పట్టుపట్టి అడుగుతూ ఉన్న పరిస్థితి జరగట్లా. కాబట్టి అసెంబ్లీలో తీర్మానం చేయటం ఒకటి, ప్రకాశం జిల్లాలో అక్కడ ఇనుప గనులు ఉన్నాయి, లోపల జిందాల్ వాళ్ళకి అలాట్ చేశారు కానీ అది ఎంఓయూ ఫైనలైజ్ కాలేదు. ఆ లో క్వాలిటీ గనులైనా కానీ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనుక అలాట్ చేస్తే వాళ్ళు దాన్ని ఉపయోగించుకుని కొంత అదనంగా ఖర్చు అవుతుంది కానీ something is better than nothing, something nothing అనేటటువంటి లైన్లో వాళ్ళకి తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఆ రకంగా చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే కడప స్టీల్ ప్లాంట్ వచ్చేటప్పటికి it is a promise by government of India. కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టడం అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత. దానిని ఆనాడు చంద్రబాబు నాయుడు గట్టిగా కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ఎందుకు పెట్టరు అని చెప్పి ఒత్తిడి పెట్టాల, రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెడతామని చెప్పి ప్రకటన చేసి ఒకసారి శంకుస్థాపన చేశారు. ఏమీ ముందుకెళ్ళ. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను తక్కువ తిన్నానని ఆయన ఇంకో చోట శంకుస్థాపన చేశాడు. శంకుస్థాపన మీద శంకుస్థాపన జరిగింది కానీ అది మాత్రం ఒక్క అడుగు ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి జరిగింది. అట్లాగే ఇవాళ భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అని ఉంది.
వాళ్ళు దాదాపు ఒక 90,000 కోట్లతో మేము రిఫైనరీ కమ్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ పెడతాము అని చెప్పి ముందుకు వచ్చారు. రామాయపట్నం దగ్గర పెడతాము అంటున్నారు. ఈ సందర్భంగా నేను మీ దృష్టికి తెచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఇది కొత్తగా కాదు, అంతకు ముందు మనకి విభజన చట్టంలో it is a promise. మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక పెట్రోలియం రిఫైనరీ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తామని కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీ లోగడే రాజశేఖర రెడ్డి గారు ఉండగా అప్పట్లోనే విశాఖపట్నము కాకినాడ మధ్యలో చాలా పెద్ద స్థాయిలో పెట్రోకెమికల్ కాంప్లెక్స్, పెట్రోలియం రిఫైనరీ పెట్టాలనే ప్రయత్నం ఆనాడు జరిగింది. అప్పటి నుంచి ఆ ప్రయత్నాలు అట్లా ఉండగా విభజన చట్టంలో పేర్కొన్నారు. పేర్కొంటే 2014 2019 మధ్యలో Indian Oil Corporation, Hindustan Petroleum Corporation Limited ఆ రెండు కలిపి పెట్రోలియం రిఫైనరీ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ పెడదామని వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైందంటే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ సమస్యను తీసుకొచ్చి ముందుకారు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఆయన మోడీ గారికి లెటర్ రాశారు, మీరు రాజస్థాన్లో బార్మేర్లో అక్కడ బీపీసీఎల్ రిఫైనరీ కాంప్లెక్స్లో మీరు ఇంటర్నల్ రేట్ ఆఫ్ రిటర్న్ని 14% నుంచి 12% తగ్గించారు. సిమిలర్గా మా ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాజెక్ట్ ప్రపోజల్ కూడా ఇంటర్నల్ రేట్ ఆఫ్ రిటర్న్ని తగ్గించండి అని చెప్పి అడిగితే మరి మోడీ గారు ఒప్పుకోవాలా, దానివల్ల రాలా, లేకపోతే ఇంతకు ముందే వచ్చేసేది అది. ఇప్పుడు మళ్ళీ బీపీసీఎల్ ప్రపోజల్ వచ్చింది. ఈ వచ్చిన దాన్ని రామాయపట్నంలో పెట్టాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడే అక్కడే అంటున్నాడు. కానీ అది కరెక్ట్ కాదు అని నేను చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ తూర్పు తీరంలో సముద్ర గర్భంలో క్రూడ్ పెట్రోలియం అండ్ గ్యాస్ నిల్వలు ఉన్నది ఎక్కడ? కాకినాడ నుంచి మచిలీపట్నం వరకు, బందర్ వరకే ఉన్నాయి సముద్రంలో. రామాయపట్నం ఎక్కడో దూరంగా ఉంటే ఇక్కడి నుంచి పైపులోనన్నా ట్రాన్స్పోర్ట్ పంపించాలి, లేకపోతే వెహికల్స్లోనన్నా పంపాలి. మరి దానికి ఖర్చు అవుతుంది కదా. రేపు ఇవాళ నెలకొండ ఊరికి కొంతకాలం అయిన తర్వాత అప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ప్రాబ్లం వస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏటా 5,000 కోట్ల రూపాయలు బీపీసీఎల్ కంపెనీకి మీరు వడ్డీ లేకుండా పెట్టుబడి పెట్టేటట్లయితే పెడతాము, ఫ్యాక్టరీ ముందుకు వెళ్తున్నాను లైన్లో అప్పుడు అంటారు. మరి దానికి బదులు ఆల్రెడీ అసలు ఉన్న రా మెటీరియల్ ఉంది. కాకినాడ నుంచి బందరు, కాకినాడలో ఇదివరకే 10,000 ఎకరాలు తీసుకుంది ఉంది కదా. రాజశేఖర రెడ్డి గారు సీఎంగానే ఉండగానే ఆ కేవీ రావు అనే అతని ద్వారా తీసుకున్నారు. ఇప్పుడు కూడా ఉంది ఎస్ఈజెడ్, కాకినాడ ఎస్ఈజెడ్ 10,000 ఎకరాలు ఉంది అక్కడ. కాబట్టి రెడీగా భూమి ఉంది కాబట్టి మధ్య మధ్యలో దాన్ని ఏదో అరవిందో వాళ్ళకి ఇవ్వటము ఏదేదో కథలు జరిగినాయి. కానీ నథింగ్ డూయింగ్. గవర్నమెంట్ కావాలి అనుకుంటే దాంట్లో ఖచ్చితంగా పెట్టచ్చు, అక్కడ పెట్టాలి, లేదు బందర్లో పెట్టండి. అంతేగాని రామాయపట్నంలో పెట్టడం ఏ రకంగా చూసినా కానీ కరెక్ట్ కాదు అనేది చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకుని ఆ కోణంలో ఆయన మార్పు చేసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ ద్వారా. అట్లాగే ఇవాళ మన రామాయపట్నంలో పోర్టు, మేజర్ పోర్టు పెట్టాలి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన చట్టంలో ఉన్న దాని ప్రకారంగా ఒక మేజర్ పోర్టు ఇస్తాము అనేటటువంటి ప్రామిస్ ఉందండి. లోగడ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రామాయపట్నంలో పెట్టండి అని చెప్పి ఆయన రాశారు. ఎందుకంటే రామాయపట్నంలో కొద్దిగా లోతు ఎక్కువ ఉంటుంది. అతను రాస్తే అప్పుడు తిరుపతి ఎంపీగా ఉన్న చింతామోహన్ గారు సోనియా గాంధీ ఆఫీసులో మేనేజ్ చేసి దాన్ని దుగ్గరాజపట్నం అనే విధంగా మార్పించారు. అందుకని విభజన చట్టంలో దుగ్గరాజపట్నం అని వచ్చింది. అయితే కేంద్రం నుంచి సాంకేతిక నిపుణుల బృందం వచ్చి రెండుసార్లు, ఒకసారి కాదు రెండుసార్లు అక్కడ దుగ్గరాజపట్నంలో మేజర్ పోర్టు పెట్టడం సాధ్యపడదు, దాని పక్కంట పులికాట్ సరస్సు ఉంది, అట్లాగే శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం ఉంది, కాబట్టి technically it is not possible to establish major port at Ramayapatnam అని చెప్పి వచ్చింది. మీరు ఆల్టర్నేటివ్ సూచించండి అన్నారు. ఆల్టర్నేటివ్ అక్కడ రామాయపట్నంలో పెట్టమని చంద్రబాబు నాయుడు గారు ఒక్క లెటర్ రాసినట్టయితే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ రామాయపట్నంలో మేజర్ పోర్ట్ పెట్టడానికి కావాల్సినటువంటి పని మొదలుపెట్టేది. మన పక్కన ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో మనకన్నా తక్కువ సీ కోస్ట్ లెంత్ ఉన్నటువంటి రాష్ట్రం, దేశం మొత్తం మీద గుజరాత్ నెంబర్ 1, ఆంధ్రప్రదేశ్ నెంబర్ 2. ఆ తమిళనాడు రాష్ట్రంలో 3 మేజర్ పోర్టులు ఇప్పుడు ఉండగా నాలుగో పోర్టు NAM అనే చోట 25,000 కోట్లు ఖర్చు పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ నాలుగో మేజర్ పోర్టు పెడతా ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ ఆ టైంలో ఉన్నటువంటి ఒకే ఒక్క major port Visakhapatnam major port. ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ యొక్క సపోర్ట్తో అక్కడ మోడీ గవర్నమెంట్ నడుస్తుంది, నిలబడతా ఉంది.
మనమే హిరణ్యాక్షవరం అడగట్లా, విభజన చట్టంలో ఉన్నదాన్ని అమలు చేయమంటున్నాం. కాబట్టి రామాయపట్నంలో మేజర్ పోర్టు పెట్టండి అని చంద్రబాబు నాయుడు గారు అడగాల్సినటువంటి అవసరం ఉంది. రామాయపట్నంలో మేజర్ పోర్టు పెట్టడంతో పాటుగా ఆ ప్రకాశం జిల్లాలో పామూరు అనే ప్లేసులో national investment manufacturing zone NIMZ అనేటటువంటిది పెట్టవలసినటువంటి అవసరం ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలోనే పామూరులో నీమ్స్ ఏర్పాటు చేయమని చెప్పి కేంద్రానికి రాశారు. అప్పట్లో మీరు గుర్తుంటే హిందూ పేపర్లోనూ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పేపర్లో కూడా చాలా ప్రముఖంగా వచ్చినాయి. కంట్రీ మొత్తం మీద పామూరుది it is going to the first NIMZ that will coming to being అని. ఎందుకని అంటే ఆ పామూరు దగ్గరలో దాదాపు 12,000 14,000 ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. అవి నీమ్స్కి స్పెషల్ పర్పస్ వెహికల్ అని పెట్టి ఆ నీమ్స్ కనుక ఇచ్చేటట్టయితే ఆ తర్వాత పోర్ట్ కనెక్టివిటీ కానీ రైలుకి కనెక్టివిటీ కానీ ఇతర ఖర్చులన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం భూమి అందజేయాలి, 5,000 హెక్టార్ల భూమి అందజేయాల్సినటువంటిది అది గైడ్ లైన్, అది నీమ్స్ యొక్క గైడ్ లైన్. అది ఇవాటి కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక 1,200 ఎకరాలు మాత్రం అంతకుముందు ఏపీఐఐసి కింద ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టి దానికి రాశారు తప్ప, దానికి కింద పెట్టారు తప్ప నీమ్స్కి ఇదిగో ఇది అని చెప్పి ఇవ్వలే. వాళ్ళు 5,000 హెక్టార్ల సంగతి అట్లా పెట్టండి, ముందు 2,500 ఎకరాలు you start అని చెప్పి లెటర్లు రాసినప్పటికీ కూడా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి జరిగిందని మీకు మనం చేస్తూ ఉన్నా. ఆ విధంగా పెట్టుబడులు రావటం, దానిని ఎక్కడ ఏ విధంగా ఉపయోగించాలి అనేటటువంటి జ్యుడిషియస్ పరిశీలన కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది.
Thank you sir.